నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సభ్యులు పర్వీన్ బాను, తహసీల్దార్ బాబురావు, స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
అనిల్
ప్లాస్టిక్
हाँ हाँ अनिल
చెట్లు పెట్టి కాలుష్యం తగ్గిపోతే వానలు కురవవు. ఆ రకమైన పరిస్థితి దాంట్లో అంతా చాలా ఇదిగా ఉంటుంది. ప్లాస్టిక్ కూడా నివారించాలి. ఎక్కడ ఎక్కువ పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు. అదేవిధంగా ఈ రోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే ఈ రోజు స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అంటే దానికి పీఎంఓ మన మోడీ సీఎం గారు శ్రీ మోడీ గారు, అదే విధంగా స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ కి చైర్మన్ గా మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదే విధంగా ఈ రోజు నేను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున నేను డైరెక్టర్ గా దాంట్లో పాల్గొనడం జరిగింది. నేను ఒకటే విన్నవిస్తున్నాను, ఎక్కడ గాని చెత్తలు ఇలాంటివి ఉండకుండా, ఇప్పుడు వర్షాకాలము ఎక్కడైనా జ్వరాలు అవి రావడానికి కారణమవుతుంది కాబట్టి మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. మన వంతుగా కూడా మనం కృషి చేయాలి. తడి చెత్త పొడి చెత్త అన్నట్లు తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా ఇవ్వాలి. అదే విధంగా ఈ రోజు ఎక్కడ చూసినా కానీ దోమలు ఎక్కువ ఉన్నాయి, వాకింగ్ చేయించాలి. మన నీటి కుండలు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ దోమలు దానిపైన వాలకుండా. మన గుంటూరులో ఒక ఊర్లో కొంతమంది జ్వరాన పడి పిల్లలు చనిపోయారు. ఆ రకంగా కాకుండా మన ఆరోగ్యం గురించి మేము శ్రద్ధ తీసుకొని మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకొని పంచాయతీ వాళ్ళకు కూడా ఒకటే విన్నవిస్తున్నాను, ఎక్కడ చూసినా చెత్త కుప్పలే కనిపిస్తాయి, ఆ చెత్తలన్నీ క్లీన్ చేయించాలని చెప్పేసి మనం కూడా ఎవరికి ఎవరి వంతు వాళ్ళు వంటలు గింతలు చేసినప్పుడు ఆ ఆకుకూరలు అవన్నీ మా ఇంట్లోనే ఒకవేళ స్థలం ఉంటే పక్కన గుట్టలు చేసుకొని డ్రైనేజ్ గా ఉంటే దాంట్లో దాంట్లో వేసి ఎరువుగా మార్చి చిన్న చిన్న మేము కూడా పళ్ళ మొక్కలు కూరగాయలు అవన్నీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇల్లాలు అందరూ దానికి ఆలోచన చేసి చేయాలి. ఎక్కడంటే అక్కడ కాలువలో వేయకుండా కాలువ నీళ్లు పారకుంటే ఇలాంటి కష్టాలు వస్తాయి. కాబట్టి పంచాయతీ వాళ్ళు కూడా దృష్టి పెట్టాలి. దీనిపైన ఫస్ట్ ఆ చెత్తను తొలగించాలి. మా ఇంటి శుభ్రత పెట్టుకోవాలి. శుభ్రత పాటిస్తేనే ఆరోగ్యము ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.